కీచక ఎమ్మెల్యేని కాదు, కామసేన. జనసేన కాదు, ఇది జనసేన కాదు. కామాంధుల అరాచకాల్ని, కామాక్షి కామాంధుల అరాచకాల్ని, కామాంధుల అరాచకాల్ని. ఇది జనసేన కాదు, ఇది జనసేన కాదు, ఇది జనసేన కాదు.
ఏదైతే గోరంట్ల మాధవ్ ఇష్యూలో అందరూ కూడా ఆయన్ని కాకుండా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, ఎందుకంటారు?
కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలని వాళ్ళు వీడియో తీసుకొచ్చి ఇది నిజమా కాదని టెస్టింగ్ పంపించాలి కదా. మరి రిజల్ట్స్ వచ్చే లోపల అంత తొందర ఎందుకు? ఎంపీ గోరంట్ల మాధవ్ గారు నిజంగా తప్పు చేసుంటే ఖచ్చితంగా ఆయన మీద యాక్షన్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. సో ఎంక్వైరీ చేయడానికి ఒక టైం ఉంటుంది. మీరు రిలీజ్ చేసిన, అంటే టీడీపీ వాళ్ళు ఏదైతే రిలీజ్ చేశారో ఆ వీడియో ఫేకా నిజమా అనేది నిరూపితం అవ్వాల్సిన టైం ఉంది కాబట్టి మీరు కొంచెం వెయిట్ చేయండి. ఇవేవి తెలియని చదువురాని ఎదవలు దద్దమ్మలు మాట్లాడే మాటలకి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదనుకుంటున్నా.